నారాయణ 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 ఓం.
ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం
108 వైష్ణవ దివ్యదేశికాలలో 46వది తిరువెలుక్కై అళరి. వేల్ అనగా కోరిక, ఇష్టం, ఇరుక్కై అనగా నివాసం. భక్తుల కోరికలను తీర్చి అనుగ్రహించటానికి పెరుమాళ్ స్వయంగా ఇష్టంతో ఇక్కడ కొలువున్న దివ్యక్షేత్రం. మూలమూర్తి అళగియ సింగార్ యోగ నరసింహస్వామి, ఉత్సవమూర్తి ముకుందనాయకన్, తాయారు వెల్లుక్కైవల్లి నాచియార్ అమృతవల్లి, విమానం కనక విమానం, తీర్థం కనక సరస్సు, హేమ సరస్సు, ప్రహ్లాద తీర్థం, క్షేత్రం సత్యవ్రత క్షేత్రం. వేల్ అనగా రాజు, ఈయన నరసింహరాజు అన్నమాట, శక్తివంతమైన పాలకుడు. ఇక్కడ ఇష్టపూర్వకంగా కొలువైన క్షేత్రం తిరువెలుక్కై దివ్యదేశం. శ్రీ అళగియ సింగార్ కోవెల, తిరువెల్ ఇరక్ యోగ నరసింహస్వామి కోవెల మరియు పడమరన తిరుత్తంక అష్టభుజాకరం దివ్యదేశానికి చాలా దగ్గరలో ఉంటుంది. కూర్చుని ఉన్న భంగిమలో కనక విమానం క్రింద గర్భగుడిలో దర్శనమిస్తారు పెరుమాళ్. కానీ స్వామి నిల్చున్న భంగిమలో భృగు మహర్షికి దర్శనమిస్తున్న భంగిమలో ఉంటారు. తరువాత సరస్వతీదేవి బ్రహ్మ చేస్తున్న అశ్వమేధ యాగాన్ని ధ్వంసం చేయడానికి వచ్చిన తరువాత కూర్చున్న భంగిమలోకి రూపాంతరం చెందారు. కపిలాసురుడనే భయంకరమైన రాక్షసుణ్ణి యజ్ఞాన్ని ఆపడానికి సరస్వతీదేవి పంపిస్తారు. అప్పుడు విష్ణుమూర్తి నరసింహస్వామి అవతారంలో ఆ రాక్షసుణ్ణి సంహరించారు. వేల్ అనగా కోరిక, ఇరుక్కై అనగా నివాసం. భక్తుల కోర్కెలను నెరవేర్చడానికి రాక్షస సంహారం తర్వాత ఇక్కడ పెరుమాళ్ సంతోషంతో నివాసం ఏర్పరచుకున్నారు. ఈ స్వామి చైత్రమాసం స్వాతి తిరునక్షత్రం రోజున ఉద్భవించి ఎప్పటికీ ఇక్కడే ఉండిపోయారు పెరుమాళ్. దుష్టశక్తుల నుండి భక్తులను కాపాడి రక్షిస్తారు. కనుక ఈ కోవెలను తిరువెల్ ఇరక్, తర్వాత తిరువెలక్కైగా పేరు పొందింది. పెరుమాళ్ ఇక్కడ అలరి మరియు ముకుంద నాయకన్గా పిలుస్తారు. ఇక్కడ రాజగోపురం ఉండదు, చిన్న కోవెల, 3 గర్భగుడులుంటాయి. పెరుమాళ్లకు, తాయారుకు, చక్రతాళ్వారులకు సన్నిధులుంటాయి. గరుడాళ్వార్ నరసింహస్వామి కోపాన్ని చూడలేక తల ఒకంత పక్కకి వంచి భయంగా చూస్తున్న భంగిమలో దర్శనమిస్తారు. నరసింహావతారంలో స్వామి హిరణ్యకశ్యప సంహారం తర్వాత ఈయనకు సహకరించిన అసురులను తరుముతూ ఇక్కడికి వచ్చారని, ఆ అసురులు తిరిగి వస్తే చంపడానికి ఎదురు చూస్తున్నారని చెప్తారు. కానీ ఈ పరంధాముడు హిరణ్య సంహార నరసింహుడుగా కాక యోగ నరసింహునిగా దర్శనమిస్తారు. అళగీయ సింగార్ ఎవరైతే సర్వం పెరుమాళ్ళని భావిస్తారో వారు పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. హిరణ్యకశిపుడిలా ఎప్పుడు నేను నేను అని వారు ఎప్పటికీ పైకి రాలేరు. ప్రహ్లాదుడిలా సర్వం పెరుమాళ్లనే భావించిన వారు పైకొచ్చారు. వేదాంత దేశికర్ కామాక్షిగా అష్టకంతో స్తుతించారు. అష్టభుజాకరన్ను అష్టభుజాకరంతో అక్కడ పాడారు. అతి పవిత్రమైన 7 నగరాలుగా భావించే హరిద్వార్, అవంతి, కాశీ, అయోధ్య, ద్వారకా, మధుర, కంచిలో 3 శైవులకు, 3 వైష్ణవులకు, కంచి ఇరువురికి మరియు బౌద్ధులు జైనులకు కూడా జ్ఞాన సముపార్జన స్థలం కూడా. బ్రహ్మదేవుడు పరంధాముని పూర్తి విశ్వరూపాన్ని దర్శించుకోవాలంటారు. దానికి తపస్సు చేశారు. పుష్కరిణిలో నీరుగా, నైమిషారణ్యంలో వనంగా దర్శనమివ్వగా బ్రహ్మ సంతృప్తి చెందకపోవడంతో సత్యవ్రత క్షేత్రంలో అశ్వమేధ యాగాన్ని నిర్వహించమని చెప్పి నారాయణునిగా దర్శనమిస్తానని చెప్తారు. దానికి బ్రహ్మదేవుడు దేవశిల్పి విశ్వకర్మను పిలిచి ఒక నగరాన్ని సృష్టించమని చెప్తారు. సరస్వతీదేవి రాక ఆలస్యం అవటంతో సావిత్రీదేవితో యజ్ఞాన్ని పూర్తి చేయాలనుకోగా సరస్వతీదేవి కోపించి ఎన్నో ఆటంకాలను సృష్టించి చివరకు తప్పు తెలుసుకొని పరంధాముని బ్రహ్మను శరణు వేడగా తిరుత్తంగా దివ్యదేశంలో పవిత్రమైన సరస్వతీ తీర్థంగా మారి భక్తులను అనుగ్రహిస్తారు. ఆళ్వార్లు పల్లాండు పాడిన చోటు, అత్యద్భుతమైన భక్తులకు కొలిచిన వారి కొంగు బంగారం ఈ లక్ష్మీ నరసింహ క్షేత్రం తిరువెళక్కై అలరి దివ్య క్షేత్రం.
నరసింహ మహామృత్యుంజయ మంత్రం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుర్ నమామ్యహం. ఈ మంత్రం పఠిస్తే స్వామి రక్ష సదా మనపై ఉంటుంది.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి. మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.